హాయ్ అందరికీ, ఈరోజు నేను పిస్తా ఫాలూదా చూపిస్తున్నాను. ఇది పిస్తా ఫాలూదా అంటే పిస్తా ఫాలూదా మిక్స్ ఇది. అయితే పిస్తా ఫాలూదాకి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఇది సబ్జా గింజలు. సబ్జా గింజలు ఆల్మోస్ట్ సమ్మర్లో మనం ఎక్కువ యూస్ చేస్తాము. ప్లస్ ఈ మధ్యకాలంలో సబ్జా గింజలకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా చెప్తున్నారు కదా. సో సబ్జా గింజలు, నెక్స్ట్ వచ్చేసి షుగర్ అన్నమాట. ఇది షుగరు అది మన ఇష్ట ప్రకారం కావాలంటే మనం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, అది మన ఇష్టం. అది ఈ పిస్తా పౌడర్ అనేది మనకు మార్కెట్లో దొరుకుతుంది, పిస్తా పౌడరు. ఈ పిస్తా పౌడర్ని మనం ఒక కప్లో తీసుకొని దాంట్లోనే మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇదేమో ఈ సబ్జా గింజలు ఉన్నాయి కదా, ఇవి రా సబ్జా గింజలు. ఇవేమో మనం నానబెట్టాం కదా, నానబెట్టకుండా నేను ఏం చేశానంటే పచ్చి వీటిలో మామూలుగా దీనిలో మిక్స్లో వేసేసుకొని ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటాను. మామూలుగా మనకి ఎప్పుడైనా కావాలంటే మనం ఇది ఇమీడియట్గా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా, లేకపోతే మనకి అవసరం వచ్చినప్పుడు సడన్గా మనకి ఎప్పుడైనా ఉపవాసం ఉన్నప్పుడు, లేకపోతే ఎండ ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం టైర్డ్ అయిపోయి చల్ల చల్లగా తాగాలనిపించినప్పుడు ఉంటుందని చెప్పి నేను ఇలా దాన్ని ఇలా డబ్బాలో డబ్బా ఇలా ఈ డబ్బాలను నేను స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను. అంటే మనకు కంటైనర్ ఇలా గాజు కంటైనర్స్ ఉంటే కనుక అందులో స్టోర్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ చెప్పాను కదా. ఇప్పుడు ఇన్ the same way మనకి పాలు కూడా చాలా అవసరం ఉంటాయి దీనికి. ఈ పాలని కొంచెం మనం మరగబెట్టుకోవాలి. పాలు ఇంకా ఇలా మరగబెట్టుకోవాలి. మరిగిన తర్వాత సిమ్లో పెట్టిన తర్వాత, పాలు సిమ్లో పెట్టినాక మనం ఇక్కడ ఈ ఫలూదా మిక్స్ చెప్పాం కదా, పిస్తా. అయితే ఈ పిస్తాలో మనం పిస్తా పౌడరు, సేమియా, తర్వాత మనం సబ్జా గింజలు వేసాం కదా, దాంతోపాటు నేను ఇంకా కొంచెం సమ్మర్ కదా హెల్దీ ఉంటుందని కొంచెం కాజుని ఏం చేశానంటే మెత్తగా గ్రైండ్ చేశాను. ఆ మెత్తగా చేసిన గ్రైండ్ చేసిన పౌడర్ కూడా వేసాను. ఎందుకంటే కాజు వేస్తే కొంచెం మనకి ఏంటంటే కమ్మదనం వస్తుంది, అందుకని చేశాను అనమాట. అయితే ఇప్పుడు తర్వాత ఈ సేమియా ఉంది కదా, ఈ సేమియా కూడా మామూలుగా మన ఇంట్లో మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే సేమియానే. ఈ సేమియాని ఏంటంటే నేను నూనె అది ఇది ఏం లేకుండా జస్ట్ కొంచెం ప్యాన్ మీద జస్ట్ కొంచెం వేడి చేశాను, అంటే పచ్చిదనం పోవడానికి. ఇది మనకి ఎక్కువ ఉడకడానికి కూడా ఎక్కువ టైం కూడా ఏం పట్టదు మనకి సేమియా లాగా. ఇప్పుడు ఈ మిక్స్ చేసుకున్న పౌడర్ని మనం ఈ పాలల్లో మిక్స్ చేసేస్తాం. పాలు ఇప్పుడు నేనైతే 3 గ్లాసెస్కి సరిపడా క్వాంటిటీ తీసుకున్నాను. ఇలా ఇది చాలా మంచి స్మెల్ కూడా బాగా వస్తుంది, ఎందుకంటే పిస్తా పౌడర్ కదా, పిస్తా ఫ్లేవర్ వస్తుంది. చాలా కలర్ అది కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది ఇది. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే, ఇప్పుడు ఈ పౌడర్ వేసాను కదా, కలిపేయాలి బాగా.
ఎక్కువసేపు కూడా ఇది ఉడకని అవసరం కూడా లేదు, ఎందుకంటే మనం బయట పిస్తా మనం అది ఫలుదా తాగుతాం కదా, ఆ తాగినప్పుడు వాళ్ళు దానిలో సేమియా కూడా అంత ఎక్కువ బాగా ఉడికించరు. మనం సేమియా పరమాన్నంలో తిన్నట్టుగా ఏం ఉడికించరు. ఇప్పుడు ఇది ఉడుకుతుంది చూడండి, ఇది ఎక్కువసేపు అవసరం లేదు. అది కొంచెం దగ్గర పడిన తర్వాత ఏంటంటే ఇది మనం వేసిన మిక్స్ ఉంటుంది కదా, ఈ మిక్స్ అంతా బాగా కలిసిన తర్వాత మనకి ఇది బాగుంటుంది. తర్వాత ఇప్పుడు ఈ సబ్జా గింజలు ఉన్నాయి కదా, ఇవి ఇన్ని అయితే అవసరం లేదు, మనం ఇది కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఇంకా మనకి ఇంకా కొంచెం టేస్టీగా తాగాలి అంటే బయట మనకి కోవా దొరుకుతుంది కదా, ఆ కోవాని కూడా మనం వేసుకోవచ్చు. ఇది ఏంటి అంటే మనం వేడిగా తాగినా బాగుంటుంది. అంటే వింటర్ సీజన్స్ అలాంటి సీజన్ అప్పుడేమో దీన్ని వేడిగా తీసుకోవచ్చు. సమ్మర్ సీజన్లో మాత్రం మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు ఇది ఎక్కువసేపు అవసరం లేదు అన్నాను కదా, ఇది తొందర ఎక్కువసేపు టైం అక్కర్లేదు అనుకున్నాను కదా, కొంచెం ఆ మిక్స్ అన్ని వేసేసరికి ఇక కొంచెం ఇది ఇలా చిక్కబడినట్టుంది. ఇది ఇప్పుడు దీన్ని మనం ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది చిక్కబడింది కదా, ఆఫ్ చేసేసుకోవాలి. ఈ ఆఫ్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం చల్లబడనివ్వాలి. చల్లబడిన తర్వాత మనము ఏం చేయాలంటే అప్పుడు ఇక్కడ పెట్టుకున్నాం కదా ఈ సబ్జా గింజలు పెట్టుకున్నాం కదా, ఈ సబ్జా గింజలు వచ్చేసి మనం చల్లబడిన తర్వాత ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది కానీ కొంచెం అంత మూడిటి క్వాంటిటీలో మనం ఇదంతా రెడీ అయిపోయిన తర్వాత ఇవి నాని ఉన్నాయి కాబట్టి మనం ఇదంతా వేసిన తర్వాత ఒక కొంచెం 2 చెంచాలు వేసుకొని, ఇంకా దీంట్లో ఏంటంటే మనకి రోజ్ పెటల్స్ ఉంటాయి కదా, రోజ్ పెటల్స్ మనము సీజన్లో వస్తే నేను ఏం చేస్తానంటే రోజు పెటల్స్ని కొంచెం మంచిగా శుభ్రం చేసి, అంటే మన ఇంట్లో చెట్టుకు పూలు పూస్తాయి కదా, మన ఇంట్లో పూలు పూసినప్పుడు ఆ రోజ్ పెటల్స్కి వాటిని ఏం చేస్తానంటే కోసేసి, అంటే మన ఇంట్లో చెట్ల కంటే మనం మందులు అవి ఇవి ఏం వెయ్యం కదా, అందుకని అవి కోసేసి వాటిని కొంచెం ఎండబెడతాను అనమాట. ఇట్లాంటప్పుడు ఏం చేస్తాను అంటే తయారు చేసినప్పుడు ఒక 2-3 రోజ్ పెటల్స్ వేస్తాను. అయితే ఇది పిస్తా ఫ్లేవర్కి మంచి రోజు దానికి మంచిగా కాంబినేషన్ బాగుండి స్మెల్ చాలా బాగా అరోమా బాగా వస్తుంది అనమాట. అరోమా అనేది మనకు బాగా వస్తుంది. అయితే ఇప్పుడు నా దగ్గర ఏంటంటే రైట్ now నిన్న వేరే ఏదో చేసేసరికి దానికి రోజ్ పెటల్స్ యూజ్ చేయాల్సి వచ్చింది. అది కూడా నేను వీడియో తీశాను, మళ్ళీ అది తర్వాత పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఇది మనకి మిక్స్ రెడీ అయిపోయింది, కొంచెం చల్లగా అవుతుంది. చల్లగా అయినాక నేను ఈ గ్లాసెస్లో నేను సర్వ్ చేస్తాను. ఇప్పుడు చూడండి ఇది ఇంగ్రీడియంట్ చల్లగా ఆల్రెడీ చల్లగా మంచి కలర్ కూడా చూడండి ఎట్లా వచ్చింది చూడండి, కలర్ కూడా వచ్చింది, మంచిగా వచ్చింది. చాలా చూడగానే కూడా మంచి పిస్తా గ్రీన్ అంటే ఇదే కదా. ఇప్పుడు ఫలూదా మనకి రెడీ అయిపోయింది, పిస్తా ఫలూదా. ఇప్పుడు దీన్ని మనం గ్లాస్లో తీసుకోవాలి, మంచిగా కలుపుకొని గ్లాస్లో తీసుకోవాలి. ఇలా సబ్జా గింజలు అన్నీ పడుతున్నాయి ఇందులో, మంచిగా బాగుంటాయి. తర్వాత ఇందులో మనం కావాలంటే కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు.
ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి అని చెప్పేసి ఇప్పుడంతా రెడీ అయిపోయింది. దీంట్లో మనం నేను ఇంత తక్కువ ఎందుకు పోసానంటే, ఈ తక్కువ ఎందుకు పోసానంటే ఇందులో ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను. ఒక 2, ఇంకా 3, ఇంకా కొంచెం చల్లగా కావాలంటే అట్లా అంత చాలు. ఇప్పుడు ఇది మంచిగా చూడండి, చాలా బాగుంది. లుక్ కూడా మంచి పిస్తా గ్రీన్ కలర్లో ఉంది. మంచిగా ఇట్లా ఫాలూదా కూడా మనకు అంత కనిపిస్తుంది, పైకి తేలి కనిపిస్తుంది. ఇంకా మనం కొంచెం ఆడ కోవా వేసుకుంటే కనుక ఇంకో డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ప్రస్తుతం అయితే నేను కోవా ఏమి వేయలేదు. కోవా వేయకుండా ఓన్లీ ఈజీగా చేశాను ఇది. ఇంకా కోవా వేసుకోవచ్చు, మీగడ వేసుకోవచ్చు, మలై వేసుకోవచ్చు, అన్ని మన ఇష్టం. మీకు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. అది మలై అది మనకు కొంచెం వింటర్ సీజన్లో తీసుకుంటే కొంచెం బాగా ఉంటుంది. ఇప్పుడు ఈ సీజన్లో కదా, ఈ సీజన్లో మనకి ఇట్లా చల్లగా కొంచెం ఈజీగా ఉంటేనే బాగుంటుంది. ఇది మనం ఇగో ఇలాగ స్ట్రా పెట్టుకొని తాగేసుకోవచ్చు. ఇది స్ట్రా కూడా రెడీగా ఉంది ఇంట్లో, బాగుంది. ఇది చూడండి, లుక్ కూడా మంచిగా ఉంది, నైస్. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.